సరస్వతి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వసంత పంచమి సందర్భంగా ఆదివారం సాయంత్రం Sanath Nagar division model colony community హాల్లో సనాతన ధర్మ బాల సంస్కరణ సమితి ఆధ్వర్యంలో సరస్వతి అష్టోత్తర సహిత పుస్తక పూజ కార్యక్రమాన్ని శ్రీరామభద్ర క్షేత్రం వ్యవస్థాపకులు నిర్వాహకులు వేదమూర్తి శ్రీ పండరి సంతోష్ కుమార్ చే ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో సుమారు రెండు వందల మందికి పైగా బాలబాలికలు పాల్గొన్నారు. వేదమూర్తి శ్రీ పండరి సంతోష్ కుమార్ చేసే పూజ విధానాన్ని అనుసరించారు. బాలబాలికలు భక్తి శ్రద్ధలతో సరస్వతి అమ్మవారికి పూజలు చేశారు. సనాతన బాల సంస్కరణ సమితి సభ్యులు బుచ్చిబాబు, సత్యనారాయణ, హారిక, పావని గురువులను గౌరవప్రదంగా ఘనంగా శాలువాలతో సన్మానించి సత్కరించారు. అలాగే బాలబాలికలకు ఎగ్జామ్ ప్యాడ్, పుస్తకం, పెన్ను అందజేసిన స్పెక్ట్రమ్ అధినేత మోహన్ నాయుడికి శాలువాలతో సన్మానించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి బుచ్చిబాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మహామాయాయై నమః. వరప్రదాయై నమః. శ్రీప్రదాయై నమః. పద్మనిలయాయై నమః. పద్మాక్ష్యై నమః. అమ్మా, ఈ పిల్లలు సామాన్యులు కారమ్మా, వారు చాలా వాళ్ళ గొంతులే మైకులుగా వినబడుతున్నాయి. కాబట్టి మనం అసలు నాకు కూడా అలా చెప్పాలనుంది వాళ్ళతో సహా, కానీ నేను చెప్పింది నామాలు చెప్పాలి కాబట్టి చెబుతున్నాను. వారి గొంతులే మైకులుగా అవుతాయి, వారే చెప్పనీయండి. పద్మాక్షై నమః. నమః. జ్ఞానముద్రాయై నమః. రమాయై నమః. పరాయై నమః. కామరూపాయై నమః. మహాపాతకనాశిన్యై నమః. మహాశ్రయాయై నమః. మాలిన్యై నమః. మహ దివ్యాంగాయై నమః. సురవందితాయై నమః. విద్యున్మాలాయై నమః. వైష్ణవ్యై నమః. చంద్రికాయై నమః. చంద్రవదనాయై నమః.
చంద్రలేఖా విభూషితాయై నమః. చంద్రలేఖా విభూషితాయై నమః. సావిత్ర్యై నమః. సురసాయై నమః. దేవ్యై నమః. దివ్యాలంకారభూషితాయై నమః. వాగ్దేవ్యై నమః. వసుధాయై నమః. తీవ్రాయై నమః. మహాభద్రాయై నమః.